Hello guys, welcome back to my channel. ఎప్పుడూ రెగ్యులర్గా తినే మన బంగాళదుంప ఫ్రై సో బోర్ కొడుతుందా? సో ఈసారి కొత్తగా ట్రై చేద్దాం. సో ముందుగా ఒక మిక్సీ జార్లో ఎండుమిరపకాయ, కరివేపాకు, అలాగే జీలకర్ర, పుట్నాల పప్పు అంటాం, దాల్పప్పు, అవి కొద్దిగా తీసుకోండి. ఒక 50 గ్రామ్స్ 30 గ్రామ్స్ మీ చాయిస్. వాటిని కోర్స్ గ్రైండ్ చేయండి. సో గాఢగాఢగా మిక్సీ చేస్తేనే బాగుంటుంది. అక్కడక్కడ బద్దల్లా ఉండాలి. సో పౌడర్గా చేస్తే బాగోదు, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత పక్కన పెట్టుకొని ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని కొద్దిగా తాలింపు అన్నట్టు ఆయిల్ వేసుకోండి. సో మనకి బంగాళదుంపలు అనేది వేగాలి. సో ఇప్పుడు తాలింపు వేసుకోండి. తాలింపు వేగిన తర్వాత మనకి కావాల్సింది ఏంటంటే బంగాళదుంపలు మంచి మీడియం సైజు నుంచి లార్జ్ సైజ్ వరకు మీకు నచ్చినట్టు, నేను డైమండ్ షేప్, ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. అలాగా మీకు నచ్చినట్టు కట్ చేసుకోండి. సో ఈ గ్యాప్లో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీకు లాస్ట్లో వీడియో నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో తాలింపు వేగిన తర్వాత బంగాళదుంపలు అనేవి మనం ప్యాన్లో వేసుకొని, సో ఈ పచ్చి బంగాళదుంపలు మనకి మినిమంలో మినిమం ఒక 10 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకుందాము. సో అందువల్ల బేగా ఉడుకుతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అందువల్ల సో బాగా నీట్గా ఫ్రై చేసుకోండి. సో ఇలాగే ఈ లోపు ఈ వీడియో చూస్తూనే కింద మన ఛానల్ నుంచి చాలా వీడియోస్ ఉంటాయి, అవి కూడా చూస్తారనేసి అలాగే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇవి బాగా వేగిన తర్వాత వీటికి సరిపడా ఒక గ్లాస్ అంటే గ్లాస్ వాటర్ వేయాలి, గుర్తుపెట్టుకోండి. వాటర్ వేసిన తర్వాత సరిపడా సాల్ట్, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు. సో ఒక 50% బంగాళదుంప ఉడికిన తర్వాత వేయండి. ముందుగా వేస్తే మళ్ళీ దుంప ఉడకపోతే ప్రాబ్లం అవుతుంది. సో అందువల్ల కొద్దిగా అంటే కొద్దిగా ఒక 50% బంగాళదుంప ఉడికిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోండి. వేసి మూత పెట్టి వాటర్ పూర్తిగా ఇంకి బంగాళదుంప అనేది 90% కుక్ అయింది అన్నంత వరకు కుక్ చేసుకోవాలి. సో మూత అనేది కంపల్సరీగా పెట్టాల్సిందేనండి. సో ఆవిరిపోతే బంగాళదుంప అనేది ఉడకదు. సో కొన్ని కొన్ని సారని బట్టి దుంప అనేది ఎంత ఉడకబెట్టినా ఉడకవు, కొన్ని ఎట్టా అంటే ఇట్ట ఉడకపోతాయి. సో అందువల్ల మూత పెట్టమని చెప్పేది. సో మూత పెట్టిన తర్వాత బాగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకు నీరు అనేది ఇంకిపోతుంది. సో నాకు లైట్ లైట్గా వాటర్ ఉంది కదా, సో ఈ స్టేజ్లో మనం మూత తీసి మామూలుగా ఇంకించుకోవచ్చు వాటర్ అనేది హై ఫ్లేమ్ మీద. సో వాటర్ ఇంకిన తర్వాత ఉప్పు చెక్ చేసుకొని మనం వేసిన ఉప్పు అనేది సరిపోయిందో లేదో చూసుకోండి. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టించుకున్న పౌడర్ ఉందో ఆ పౌడరు కొద్ది కొద్దిగా వేసి మనము ఈ బంగాళదుంపలకి ఈ పౌడర్ పట్టించుకోవాలి. పట్టించుకొని మొత్తం కూడా బంగాళదుంప కోట్ అయ్యేటట్టుగా చూసుకోండి. సో అప్పుడే మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. తర్వాత మనం స్టార్టింగ్ తాలింపుకి ఆయిల్ కొద్దిగా వేసాం, ఎందుకంటే వాటర్ వేసి బాయిల్ చేయాలి కాబట్టి. సో ఆయిల్ సరిపోదు, మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్లు చూసుకొని ఆయిల్ వేసి మళ్ళీ దుంపలు అనేవి మనం బాగా ఫ్రై చేయాలండి. ఎలా అంటే ఈ యొక్క పౌడర్ అనేది బంగాళదుంపకి బాగా కోటింగ్ అవుతుంది. కోట్ అయ్యి బంగాళదుంప బయటనే క్రిస్పీగా లేయర్లా వస్తుంది. అలాగే దాంతోపాటు బంగాళదుంప ఫ్రై బాగా టేస్ట్ వస్తుంది. సో తప్పకుండా చూస్తారని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ విజిట్ చేయండి. అలాగే ఎంతోమంది షేర్ చేస్తారు, నన్ను సపోర్ట్ చేసి ఆశిస్తున్నాను. Thank you guys.